అక్కడ కాలము పరిపూర్ణమైంది. ఇక్కడ ఏం జరిగిందో తెలుసా? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాలం పరిపూర్ణం అవ్వకుండా ఏమీ జరగదు. కాలం పరిపూర్ణం అవ్వాలి. మన జీవితంలో కార్యం జరగాలంటే ఏమవ్వాలో తెలుసా? కాలం పరిపూర్ణం అవ్వాలి. మనం ఆరోగ్యాన్ని పొందుకోవాలంటే, మన కుటుంబాలు సమస్యల నుంచి విడుదల పొందాలంటే, అప్పుల నుంచి విడుదల పొందాలంటే, అనారోగ్యం, బలహీనత, సమస్యలు, ఇరుకు, ఇబ్బంది, వాటన్నిటి నుంచి మనం రక్షించబడాలంటే ఏమవ్వాలో తెలుసా? కాలం పరిపూర్ణం అవ్వాలి. ప్రసంగి గ్రంథం 3:1 చదవండి. ప్రతిదానికి సమయం కలది. Everything has been have a time. ప్రతిదానికి ఏముంది? సమయం ఉంది, కాలం ఉంది. ఆ కాల ప్రకారమే ప్రభు ఏం చేస్తాడంటే నడిపించుకుంటూ వస్తాడు, జరిగించుకుంటూ వస్తాడు. మనకు అవసరమని ఆయన చేయడు, మనకు అత్యవసరమని ఆయన చేయడు, మనకు అవసరం లేదని ఆయన వదిలేయడు. మనకు ఎప్పుడు ఏది కావాలో అది ఖచ్చితంగా.